నమస్కారం ప్రజలారా. నిన్న వైజాగ్లో జరిగినటువంటి ఒక సంఘటన ఏంది, ఆ సంఘటన దేనికి జరగాల్సి వచ్చింది, ఏంది వ్యవహారము అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే ఎంతసేపటికి మన అన్న వైపే కూడా కాకుండా సమాజంలో జరిగేటువంటి కొన్ని ఏ అయితే ఉన్నాయో వాటిని కూడా మనం ప్రజల దృష్టికి అయితే తీసుకొని పోయేటువంటి ప్రక్రియలోనే ఈ యొక్క వీడియో. అసలు నిన్న వైజాగ్లో ఏం జరిగింది, ఏంది కథ అనే దానికన్నా ముందు మన భారతదేశం అంతటా కూడా నిరుద్యోగులు ఉన్నారు. చదువు తక్కువగా చదువుకున్నటువంటి వాళ్ళు, 7-8 తరగతులు చదివినటువంటి వాళ్ళు, అదేవిధంగా 10th fail అయిన వాళ్ళు, ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళు, కొంతమందికి ఉద్యోగాలు దొరక్క దొరికి దొరక్క అంది అందని జీతాలతో చాలీ చాలనేటువంటి పొట్ట చేత పట్టుకొని ఈ యొక్క ఫుడ్ డెలివరీ యాప్ల్లో అయితే చాలామంది మనమే రోజు ఈ Swiggy అనో, జొమాటో అనో, లేదంటే బ్లింకిట్ అనో, లేదంటే జెప్టో అనో, ర్యాపిడో పోవటమో మోటార్ సైకిల్ మీద అట్లా రకరకాలుగా అందరం కూడా పోతానే ఉన్నాం. అదే కోణంలో చూసుకుంటే నిన్న వైజాగ్లో Swiggy డెలివరీ బాయ్ని బ్రో అన్నాడని ఎవడైతే ఆర్డర్ పెట్టుకున్నటువంటి వ్యక్తి Swiggy డెలివరీ చేసే అబ్బాయి బ్రో అని సంబోధించినాడని చెప్పి ఆ Swiggy డెలివరీ అబ్బాయిని పట్టుకొని కొట్టడం అనేది ఇది ఎంతవరకు సమంజసం? మనకు ఆకలి అయ్యి మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే ఆ ఫుడ్ కోసమే, ఆ తిండి కోసమే ఆ ఫుడ్ను మనకు డెలివరీ చేసేటువంటి అబ్బాయిని పట్టుకొని కొట్టడం అంటే ఇది ఎంతవరకు ఏందనేది ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అదేవిధంగా చూసుకుంటే వాళ్ళకి ఎంత వచ్చాయి వచ్చి వచ్చి ఇప్పుడు Swiggy, జొమాటో ఇటువంటి యాపుల్లో మోటార్ సైకిల్లో తోలేటువంటి వాళ్ళు ఉదయాన్నే వచ్చి సాయంత్రం వరకు కొంతమంది చేస్తారు. సాయంత్రం నుంచి మళ్ళా తెల్లవారుజాము వరకు కొంతమంది ఈ ర్యాపిడో బైకులు అయితేనేమి, ఫుడ్ డెలివరీలు అయితేనేమి, రకరకాలుగా వివిధ యాప్లు ఉన్నాయి. అన్నింటిలోనూ కూడా పనులు చేసుకుంటా పోతూ ఉంటారు వాళ్ళు. ఎండల, వానాల, చలిలా మనం ఎప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే అప్పుడు మన ఇంటికాడికి, మనం ఎన్నో ఫ్లోర్లో ఉంటే ఉపరాజావు పైకి రండి, మా డోర్ నెంబర్ 202, 205 అంటామే. మరి వాళ్ళు లిఫ్ట్ పని చేయకుండా ఉంటే 5వ ఫ్లోర్ అయినా మెట్లెక్కాలా? మరి ఈ విధంగా వాళ్ళు మనకు టయానికి మనకు వాళ్ళు ఫుడ్ తెచ్చిచ్చారు. మనం వాళ్ళకు రివ్యూ ఇచ్చేదానికి కూడా కొంతమంది ఏ వాడికేంది ఇచ్చేది అంటారు. అంత చులకన ఎందుకు? సమాజంలో మనం అందరం మనుషులమే కదా. మనకు వాళ్ళు ఫుడ్ తీసుకొని పెడతారు కదా, మనకు వాళ్ళు కూరగాయలు తీసుకొని పెడతారు కదా, మనం ఎక్కడికి పోవాలో అక్కడికి సురక్షితంగా మనల్ని ర్యాపిడో బైక్ మీద తీసుకొని పోయి దించుతారు కదా. మరి వాళ్ళు ఏదన్నా తేడా చేస్తే మనం ఎంత ఇబ్బంది పడతాము? మనం ఒక్కొక్కసారి లొకేషన్ వేరే అడ్రస్ పెడతాం, లేదు లొకేషన్ ఒక్కొక్కసారి ఇంకొక చాటకు చూపిస్తుంది. వాళ్ళు అక్కడి నుంచి ఈ ఫ్లాట్ ఎత్తుక్కొని పైకి వచ్చేదానికి ఎంత టైం పడుతుంది? ఒక 5-6 నిమిషాలు ఏమన్నా పట్టొచ్చాము. ఈ లోపల 50 సార్లు ఫోన్ చేస్తాం, ఇంకా ఏండా ఇంకా ఏండా దమ్ చేస్తాం వాళ్ళను.
బ్రో అని దానికి కొడతారా? ఏం వైజాగ్లో ఏమి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది Swiggy? ఇప్పుడు హైదరాబాద్ ఉండాది, పక్క రాష్ట్రం, మన ఆంధ్ర ఉండాది. వైజాగ్లో ఈ వైజాగ్ అయితేనేమి, తిరుపతి అయితేనేమి, ఇటువంటి మెట్రో సిటీ పెద్ద పెద్ద సిటీస్లో ఏ విధంగా జరుగుతున్నాయి? మన ఈ మధ్య ఎక్కడో బెంగళూరులో కూడా చూసినాం ఇదే విధంగా. దేనికి? వాళ్ళు మనలాంటి మనుషులే, మనకు టయానికి అన్నం పెడతారు. మనం ఆకలితో మనం ఫుడ్ డెలివరీ, మనం ఫుడ్ కోసం ఆర్డర్ పెడితే వాళ్ళు అదే తిండి కోసమే ఆ పని చేసుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బతుకుతారు. వాళ్ళకి ఎంత వస్తాయి? వచ్చి ఓ అబ్బబ్బా అంటే ఏమన్నా 15,000 ఏమన్నా వస్తుందా? వాళ్ళు మళ్ళీ ఆయిల్ ఎంత దానికో, వాళ్ళకి ఏమన్నా ఇన్సెంటివ్స్ ఏమన్నా ఇస్తారా? అది ఎట్లా మరి తెలియదు. దేనికి వాళ్ళ మీద మనం కక్ష తీర్చుకోవటం? వాళ్ళని అంటే మనకేం వస్తుంది? నేను చాలాసార్లు చూసా, చాలా బెంగళూరులో చూసా, ఇటు చెన్నైలో చూసా, ఆ వైజాగ్లోనూ చూసా, హైదరాబాద్లోనూ చూసా, అహ్మదాబాద్లోనూ చూసినా, రకరకాలైనటువంటి రాష్ట్రాల్లో రకరకాలైనటువంటి మెట్రో సిటీస్లో కూడా చూడటం జరిగింది. నేను చెట్టు కింద వాళ్ళు చిన్న బాక్సులో రప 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 తింటా, మళ్ళా వాళ్ళు ఏదన్నా ఆర్డర్ వచ్చిందంటే మళ్ళా బాక్స్ మూత పెట్టి అదే బ్యాగ్లో పెట్టుకొని మళ్ళా మనకు ఫుడ్ ఇచ్చేదానికి వాడు అంత స్పీడ్గా అక్కడి నుంచి మళ్ళా బయలుదేరతాడు. ఎందుకు? దేనికోసం? వాడు ఫుడ్ తినేసి పూర్తిగా తిని చేతులు గీతులు కడుక్కొని మంచిగా ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత పోవచ్చు కదా. ఆ ఆర్డర్ వచ్చిన వెంటనే, ఆ ఫోను అలర్ట్ రింగ్ ఇచ్చిన వెంటనే ఎందుకైతే బాక్స్ మళ్ళా క్లోజ్ చేసి మూత పెట్టేసి బ్యాగ్లో పెట్టుకొని మళ్ళా వెళ్ళిపోతాడయా? పొట్టకూటు కోసమే కదా. మన కడుపు నిండా ఉండాదని చెప్పి ఎవడైతే మనకు అన్నం తీసుకువచ్చేవాడిని వాడి మీదనే మనం దాడి చేసేదానికి దిగుపడతాం. యాడికి పోతాంది సమాజం? ఏమి అంతా ఎల్లకాలం ఒకటేగా ఉండదు, ఎల్లాకాలం ఒకటేగా ఉండదు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన రాష్ట్ర ప్రజలారా, మన ఈ వీడియో చూసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి వాళ్ళను మీరు చేసేట్టుగా ఉంటే చేతనైనటువంటి సహాయం అయితే చేయండి, కానీ వాళ్ళ మీద దాడులు చేసేదానికి పాల్పడొద్దు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులతో, ఎంతో బాధతో, ఎంతో దుఃఖంతో ఆ పనులు చేస్తూ ఉంటారు. ఎవడు కూడా ఇది చేయాలా ఇది చేయాలా అనేటువంటిది ఉండదు. కానీ వాళ్లకు జరక్క, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు, వాళ్ళ వెంటబడి పరిగెత్తేటువంటి ఇబ్బందులు, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళైతే ఆ యొక్క పనిని ఎంచుకొని ముందుకు పోతూ ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళకి ఎంత వచ్చేది ఏమి రాంది అవన్నీ పక్కన పెట్టండి. కానీ ఈడు ఒక మనిషే, ఈడు సభ్య సమాజంలో ఈడు మనలాంటోడే, ఇతను కూడా మనలాంటోడే నో అనేది ఒకసారి ఆ అహాన్ని కిందికి దించి వీడు కూడా మనిషేనని గుర్తించి వాళ్లకు విలువ ఇవ్వండి.
వాళ్ళు మనకు టయానికి ఫుడ్ పెడుతున్నారు, టయానికి కూరగాయలు తెస్తున్నారు, టయానికి మనం ఎక్కడికి చేరాలో అక్కడికి మనల్ని చేరవేరుతున్నారు. వాళ్ళను దయచేసి మీరు ఏమి ఇవ్వకపోయినా కూడా ఇతను కూడా మనలాంటి ఓడేనని గుర్తించండి అనేది నేను ఈ వీడియో రూపంగా అయితే తెలియజేస్తా ఉండా. ఏది ఏమైనప్పటికీ కూడా వైజాగ్లో జరిగినటువంటి ఈ సంఘటన అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియో నేను ఏదైతే మాట్లాడినానో Swiggy, జొమాటో, జెప్టో, అదేవిధంగా వివిధ ర్యాపిడో, ఓలా ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరూ కూడా ఏ విధంగా మనకు సహకారాన్ని సహాయం చేస్తున్నారు, వాళ్ళు కావాల్సింది మనకు తీసుకొని ఇచ్చి ఇస్తున్నారు. వాళ్లకు మనలాంటి ఒరే మా అన్నే మా చెల్లెలే అనేటువంటి భావంతోనే వాళ్ళు మనకు ఇదిగా డబ్బు ఇచ్చేది పెద్ద సమస్య కాదు. డబ్బు ఆయన ఎంత ఇస్తారు? ఒకదానికి ఇచ్చితే ఏమన్నా 20 రూపాయలు ఇస్తారా, 20 రూపాయలు ఇస్తారా, 30 ఇస్తారా? ఆ 20 రూపాయలు, 20 రూపాయలకు ఏమొస్తుంది ఈ రోజుల్లో? వాటర్ బాటిల్ రావడంలే. సో అందుకోసం అని చెప్పి వాళ్ళు కూడా మనలాంటి మనుషులేనని చెప్పి గుర్తించి మీరు వాళ్ళకి ఏమి సహాయం చేయకపోయినా ఇబ్బంది లేదు. కానీ ఈ విధంగా దాడులు, దూషణలు, భూషణలు మానుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.